నాకు స్పృహ తప్పింది అంతేగా.
సారీ, నా మెథడ్స్ పనిచేస్తాయని చెప్పడానికి ఇది చేయాల్సి వచ్చింది.
ఇప్పటికీ మీ మెథడ్స్ మీద నాకు నమ్మకం కలగలేదు.
ప్రత్యక్షంగా చూస్తే కానీ నమ్మేటట్లేరు.
అవును, అందుకే కదా నేను వచ్చింది. మీ గిమిక్స్కి నేను పడిపోయాను అనుకోవద్దు. ఇక్కడికి వచ్చి చూశాక ఏదో సర్లేదనిపించింది. అలాంటిది ఏమీ లేదని నిరూపించే బాధ్యత ఇక మీదే.
షూర్, బట్ ఫస్ట్ కొంచెం రెస్ట్ తీసుకోండి.
నేను ఇక్కడికి రెస్ట్ తీసుకోవడానికి రాలేదు. నేను ఇప్పుడే అన్నీ చూడాలి. Any problem?
No problem. Renuka,
Sir
please show him around.
రండి సార్.
Thank you.
Doctor, ఇక్కడ నాకు ఏమైనా తప్పు అనిపిస్తే వెంటనే రిపోర్ట్ చేస్తాను. ఒక్క పేషెంట్, ఒకే ఒక్క పేషెంట్ కంప్లైంట్ ఇస్తే చాలు. Enough, that's the end.
Sir, ఆ బ్యాగెట్ ఇవ్వండి. Morning professor.
Come in, come in.
ఎలా ఉన్నారు? రాత్రి బాగా నిద్రపట్టిందా?
ఏం చెప్పమంటావులే. సి, మా అబ్బాయిని అమ్మాయిని చూడడానికి న్యూయార్క్ నుంచి చికాగో బయలుదేరాను. ఇన్ జేఎఫ్కే మూడు గంటల పాటు వెయిట్ చేశాను. The flight was late. ఇక ప్రయాణం ఐదున్నర గంటలు. హ, ఇంకేం నిద్రపడుతుంది, నిద్రపోనే లేదు. Who the hell are you?
I'm P Subrahmanya Sastry. I'm so glad to meet you man.
Sir, మీకు ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
Yeah, Schadenfreude. Schadenfreude. దీని అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు డాక్టర్.
డాక్టర్. వెళ్దాం పదండి.
యూ నీకు తెలుసు అనుకుంటాను, నీకు తెలీదా? షా షడన్ ఫ్రైడ్ డాక్టర్. అరే ఏదో ఒకటి చెప్పేసి వెళ్ళు. And where are you going? If he doesn't know, he doesn't know. Schadenfreude.
ఆయన రాసింది మీరు ఎందుకు చించేశారు?
అది ఆయన వాళ్ళ ఇంటికి లెటర్ రాస్తుంటేను.
ఇంటికి లెటర్ రాయకూడదని ఇక్కడ ఏమైనా రూల్ ఉందా?
వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు సార్. ఆయన వైఫ్ చికాగోలో కార్ యాక్సిడెంట్లో చనిపోయింది కొన్నేళ్ల క్రితమే. ఈయన హుస్సేన్ బాలా, పెయింటర్.
నేను రావటం చూసినట్టున్నారు, దారిలో ఎక్కడ కనపడలేదే. చాటుగా ఉండి గీశారా?
ఈయనెవరితోనూ మాట్లాడరు సార్. ఇక్కడికొచ్చి నాలుగేళ్లైంది, బయటకెక్కడికి వెళ్ళలేదు. ఈయనలో ఒక గొప్ప టాలెంట్ ఉంది. జరగబోయే సంఘటనల్ని ముందే ఊహించి బొమ్మలు వేస్తుంటారు. దీన్ని నిన్నే వేశారు. సార్, ఇక వెళ్దామా? ఇప్పటికైనా అర్థమైందా సార్? బయట చెప్పుకుంటున్నట్టు ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ లేవు. రండి, మిగతా వాళ్ళని కూడా చూశాక మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సార్, తిరువనంతపురంలో ఎక్కడుంటారు? ఎందుకంటే మా అమ్మమ్మ ఇల్లు కూడా అక్కడే ఉంది. ఆవిడ పేరు చెప్తే మీకు తెలుస్తుంది అనుకుంటాను.
మీకు చెప్పిన పని మాత్రం చేయండి. అండర్స్టూడ్?
సారీ, రండి.
ఇటు సార్.
హ, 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 ఏంటా శబ్దం?
ఆ, ఎక్కడా? నాకేం వినిపించలేదే. అది మీ భ్రమనుకుంటా సార్.
అక్కడ
అది పూర్వం బ్రిటిష్ వాళ్ళు కట్టించిన మ్యాన్షన్ సార్. నేను ఇక్కడికి వచ్చి ఐదారేళ్ళు అవుతున్నా ఇంకా ఇవన్నీ నేను సరిగ్గా చూడలేదు సార్. పదండి వెళ్దాం, రండి.
మిగతా పేషెంట్స్ అంతా ఎక్కడ?
ఆ, రండి సార్, నేను వాళ్ళందరినీ హాల్లోకి తీసుకొస్తాను. మీరు కింద చేసినట్టు ఇక్కడ అల్లరి చేయకూడదు. మాట్లాడకుండా ఉంటే చాలు. ఎవరేం అడిగినా సైలెంట్గా ఉండండి, అర్థమైందా?
ఇక్కడ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నాతో ధైర్యంగా చెప్పండి.
నేనిక్కడ బానే ఉన్నాను, ఏ కొరత లేదు.
This place is better than paradise.
Sir, మీకు ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నాతో చెప్పండి.
మీ తలకేంటా గాయం?